2025 November మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ నవంబర్ మాసం అనేటువంటిది పవిత్రమైనటువంటి కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మనము అనేక శైవక్షేత్రాల్ని సందర్శించుకుంటూ శివారాధన చేసుకుంటూ భగవంతుని యొక్క ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంది. నవంబర్ నెల 21 వరకు కూడా కార్తీక మాసం ఉంటుంది. ఆ తర్వాత మార్గశిర మాసం మనకు ప్రారంభమవుతుంది. ఈ నవంబర్ నెలంతా కూడా ఈ కార్తీక మార్గశిర మాసాల వల్ల ప్రజలందరూ కూడా దేవాలయాలను సందర్శించడం, ముఖ్యంగా దీపాలు సాయంత్రం పూట కార్తీక దీపాలు వెలిగించుకోవడం, అలాగే నదుల్లో కానీ సముద్రాల్లో కానీ కోనేటిల్లో స్నానం ఆచరించడం, అక్కడ శివాలయాల దగ్గర ఉన్నటువంటి కోనేటిల్లో కూడా వీరు దీపాలను నీటిలో వెలిగించి వదలడం, దీపదానాలు చేయడం, అలాగే వనభోజనాది కార్యక్రమాలు నిర్వర్తించడం, శివాలయ సందర్శనలు చేస్తూ ఉంటారు. మనకు అందుబాటులో ఉన్నటువంటి పంచారామ క్షేత్రాలు కానీ, లేకపోతే పంచభూత శివలింగాలు కానీ, లేక ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా సందర్శించడం వల్ల అనంత పుణ్యఫలాలను అందుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కర్కాటక రాశి వారికి 2025 నవంబర్ మాసంలో ప్రధానంగా 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. మంచి ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇందులో భాగంగా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి ఈ బుధుడు నవంబర్ నెల మొదటి వారంలోనూ తర్వాత చివరి వారంలో కూడా తులారాశిలో సంచరించడం వల్ల వీరికి జన సహకారం బాగా ఉంటుంది. వ్యాపార ప్రారంభమైనటువంటి విస్తరణ జరుగుతుంది. నూతన వ్యాపారాలు కానీ, ఉన్న వ్యాపారాలు ప్రారంభించడంలో కానీ, లేకపోతే ఉన్న వ్యాపారాన్ని మరింతగా విస్తృతంగా వాడు మరింత సంస్థల్ని మనం పెట్టుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి సదుపాయాలు వీరికి రావడానికి అవకాశం ఉంది. అనగా బ్యాంకు రుణాలు కానీ ఇతరత్ర వీరికి ఎవరైనా ఇవ్వాల్సినటువంటి ధనాన్ని చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కొన్ని రుణాలు కూడా తీర్చుకోగలుగుతారు. వీరు ధైర్యంగా చేసే ప్రతి పని కూడా సత్ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక 2025 నవంబర్ మాసంలో షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి ఈ గురువు జన్మరాశిలో అనగా కర్కాటక రాశిలో సంచరించడం వల్ల వీరికి జన సంబంధాలు బాగా పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అలాగే బంధువర్గం నుంచి, స్నేహితుల నుంచి కూడా వీరికి సహాయం అందేటువంటి వాతావరణం ఉంది. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు పొందడానికి అవకాశం ఉంటుంది. కొన్ని మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. ఆ రకమైనటువంటి వీరి ఉనికిని వీరు చాటుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. ఏవైనా పోటీ పరీక్షల్లో కానీ లేకపోతే విద్యా సంబంధమైన విషయాల్లో కూడా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వీరి మంచితనాన్ని వీరు ప్రచారం చేసుకోవడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక 2025 నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలలో చతుర్థ భావంలో తులారాశిలో సంచరించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ముఖ్యంగా కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. అందులో శుభ కార్యక్రమాలు ప్రధానంగా నిర్వహించి మంచి ఫలితాలను అందుకుంటారు. వివాహాది కార్యక్రమాలు కానీ విందు వినోదాల్లో కానీ పాల్గొంటారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్త్రీలతో కలిసి వీరు పనిచేయడం వల్ల మరింతగా దాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడం, ఆ రకంగా మంచి లాభాలను కూడా ఆర్జించడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 నవంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది.
అలాగే 5 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 2025 నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ప్రధానంగా సూర్య భగవానుడు, కుజుడు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని నష్టాలని, ప్రతికూలతలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. ఈ ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహాలను పరిశీలించినప్పుడు ప్రధానంగా ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ పంచమ భావాల్లో అనగా తులా వృశ్చిక రాశుల్లో సంచరించడం వల్ల కుటుంబ ఖర్చులు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు కనిపిస్తుంది. అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. తండ్రితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడుతుంది. మీ ఆలోచనలు కలిసి రాదు. సంతానంతో కూడా మీరు అనుకున్నంతగా కొన్ని మంచి ఫలితాలను అందుకోలేకపోతారు. సంతానం విషయంలో కూడా మీకు అభిప్రాయ భేదాలకి అవకాశం కనిపిస్తుంది. మీ ఆలోచనలు కలిసి రావు. అలాగే కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా పంచమంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల ముఖ్యంగా మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోవడమే కాకుండా, సంతానంతో అభిప్రాయ భేదాలు రావడమే కాకుండా భూముల నుంచి కొన్ని ఇబ్బందులు, వాహన ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి పూర్తిగా ప్రతికూలత కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కొన్ని ఇబ్బందులు కనిపిస్తుంది. ఇష్టంగా మీరు చేసే ప్రతి పని కూడా వాయిదా పడడం, లేకపోతే ఆటంకాలు ఎదుర్కోవడం, అనుకున్నంతగా ఫలితాలు రానిటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా భాగ్యంలో మీనరాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు, అలాగే సమాజంలో కొంతమంది వ్యక్తుల వల్ల అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఇంటా బయట కూడా పనివారు సహకారం లేకపోవడం వల్ల మీరే ఇంటా బయట పనులు చేసుకుని పని ఒత్తిడి గురిగా కావాల్సిన వాతావరణం ఉంది. వ్యవసాయ రంగంలో పూర్తిగా ప్రతికూలత కనిపిస్తుంది. ఇక అష్టమ భావంలో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహువు సంచరిస్తున్నాడు. పూర్తిగా అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ముఖ్యంగా విదేశాల్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే వాతావరణం కనిపిస్తుంది. అక్కడ దేశ వారి యొక్క సాంప్రదాయాలను అనుసరించి మీరు అతి జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన వాతావరణం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు నిందలు పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తుంది. ఇక ద్వితీయంలో కేతువు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి నిరాశ, అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. మీ మాటల వల్ల మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. స్థిరాస్తుల్లో నష్టాలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మీరు అనేక రకాలుగా ఇబ్బందులను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అష్టమ రాహువు, ద్వితీయ కేతు వల్ల మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈ కర్కాటక రాశి వారికి కనిపిస్తుంది. మరి 2025 ఈ నవంబర్ మాసంలో తప్పనిసరిగా కర్కాటక రాశి వారు ఈ సూర్య భగవానుడికి, కుజుడికి, శనికి, రాహువుకి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఇందులో భాగంగా ద్వితీయ కేతువు అష్టమ రాహు దోషం నుంచి బయటపడడానికి మీరు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంతటి దూరం వెళ్ళలేని వారు నిత్యం గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి, గణపతికి ఇష్టమైనటువంటి ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. అలాగే చాముండేశ్వరి అమ్మవారి దర్శనం కానీ, కనకదుర్గాదేవి దర్శనం కానీ చేసుకోండి. అమ్మవారికి సంబంధించినటువంటి శ్రీ సూక్తం కానీ, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ నిత్యం పారాయణం చేయండి. అమ్మవారికి నిమ్మకాయల మాలను సమర్పించండి. ఈ రకంగా సమర్పించి అమ్మవారికి మీరు వేయడం వల్ల తప్పనిసరిగా అమ్మవారి యొక్క పాత్రకు, అమ్మవారి యొక్క కృపకు మీరు కారణమవుతారు. ఆ రకమైనటువంటి ఒక మంచి ఫలితాన్ని ఆ రాహుదోషం నుంచి బయటపడడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక భాగ్యంలో శని సంచరిస్తున్నాడు. ఈ శని దోషం నుంచి బయటపడాలి అంటే తప్పనిసరిగా మీరు ఆంజనేయ స్వామి ఆలయానికి శనివారం రోజు వెళ్ళి తమలపాకులను నిర్వర్తించుకోండి. తమలపాకుల పూజను నిర్వర్తించండి. అలాగే సుందరకాండ పారాయణం చేయండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. అలాగే చతుర్థ పంచమాల్లో రవి దోషం కనిపిస్తుంది కనుక ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవానికి నమస్కరించి సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పేదవారికి, పనివారికి దానం చేయడం వల్ల ఈ 2025 నవంబర్ మాసంలో కర్కాటక రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.